ఈరోజు మన కిచెన్లో జీడిపప్పు చిక్కీని పక్కా కొలతలతో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చిక్కీ కరెక్ట్గా కుదరాలి అంటే జీడిపప్పుని అలాగే బెల్లంని ఒకే కప్పుతో కొలిచి తీసుకొని బెల్లం పాకాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే జీడిపప్పు చిక్కీని ఎవరైనా కూడా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే పాత్రను పెట్టి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే నూనెనైనా కూడా తీసుకోవచ్చు. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు 2 కప్పుల వరకు జీడిపప్పుల్ని తీసుకుంటున్నాను. బద్దపప్పు కాకుండా ఇలా రౌండ్గా ఉండే జీడిపప్పుల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని దూరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అసలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లోనే కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక పాత్రను పెట్టేసి 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. జీడిపప్పు కొలిచిన కప్పుతోనే 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని కొంచెం మాత్రమే నీళ్ళని పోసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లాన్ని ముందుగా కరిగించాలి. చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు లైట్ షేడ్ ఉన్న బెల్లం మాత్రమే తీసుకోవాలి. డార్క్ షేడ్ ఉన్న బెల్లం అసలు తీసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా జీడిపప్పు వేయించిన పాత్రలోకి బెల్లాన్ని వడకట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ చిక్కీకి బెల్లం పాకం అనేది కరెక్ట్గా రావాలి. అంటే పాకం ముదురు పాకం వస్తేనే చిక్కీ కరెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ముదురు పాకం రావాలి అంటే మనం లైట్ షేడ్ ఉన్న బెల్లం తీసుకుంటే పాకం ముదిరినా కానీ బెల్లం అనేది ఎక్కువగా రంగు మారదు. అదే డార్క్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం రాకముందే రంగు మారుతుంది. అలా రంగు మారడం వల్ల మనకి పాకం సరిగా అర్థం కాదు, అలాగే మాడిపోయినట్టు కూడా ఉంటుంది. అందుకని లైట్ షేడ్ ఉండే బెల్లం మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నాను. ఇలా పట్టుకొని చూస్తే పాకం అనేది కొంచెం సాగినట్టుగా అనిపిస్తుంది కదా, అంటే పాకం సరిగా రానట్టు. ఇంకొక నిమిషం పాటు పాకం ఉడికించిన తర్వాత మళ్ళొకసారి చెక్ చేసేయాలి. పాకం ఒకసారి రావడం స్టార్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం గిన్నెలోకి వేసి ఒక అర నిమిషం పాటు అలా వదిలేయాలి. వెంటనే పాకాన్ని చెక్ చేయకూడదు. ఇక్కడ చూడండి, పాకాన్ని ఇలా విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరిగిపోవాలి. అలా ఉంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని వేస్తున్నాను. నెక్స్ట్ ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేయాలి.
పాకం అంతా కూడా ఈ జీడిపప్పులకి చక్కగా పట్టించాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుకోవాలి. అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పు మిశ్రమాన్ని అంతా కూడా ఆయిల్ రాసి ఉంచిన ఒక ప్లేట్లో కానీ ట్రేలో కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను ట్రేకి ముందుగానే నూనెని రాసి ఉంచాను. జీడిపప్పు మిశ్రమం అనేది వేడిగా ఉన్నప్పుడే ట్రేలోకి వేసేసి అంతా కూడా చక్కగా సర్దేసేయాలి. చల్లారితే చిక్కీ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసేసి నాలుగు వైపులా కూడా ఈవెన్గా ఇలా సర్దేసేయాలి. ఏ చిక్కీని ప్రిపేర్ చేసినా కానీ బెల్లం అనేది లైట్ షేడ్ ఉండేటట్లు చూసుకోవాలి. పాకం కూడా ముదురు పాకం రావాలి. పాకాన్ని విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరిగిపోవాలి. అలా ఉంటే ఏ చిక్కీ అయినా కూడా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, అంతా కూడా సర్దేసిన తర్వాత చిక్కీ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చల్లారితే అంత బాగా రాదు కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో ఇలా పైన కొంచెం మార్కింగ్ చేస్తే సరిపోతుంది. మరీ లోతుగా కట్ చేయనవసరం లేదు. జస్ట్ కొంచెం ఇలా కట్ చేసుకుంటే చల్లారిన తర్వాత మనం విరిచేటప్పటికి చక్కగా విరిగిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే పూర్తిగా చల్లారుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, చేత్తో తీస్తేనే చిక్కీ అంతా కూడా పైకొచ్చేసింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ జీడిపప్పు చిక్కీ క్రంచీగా ఉంటుంది, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కడా కూడా పంటికి అంటకుండా క్రంచీగా ఉంటుంది. పాకం ఒకటి మనం కేర్ఫుల్గా చూసుకుంటే ఎవరైనా కూడా చిక్కీని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జీడిపప్పు చిక్కీని పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళకి రోజుకొకటి ఇచ్చినట్లయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎంతో ఈజీగా జీడిపప్పు చిక్కీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. అంతే అండి. Thank you for watching.